నెల్లూరు సిటీలో ఈ రోజు 17/8/2025వ తేదీ ఆదివారం నాడు మదీనా వాచ్ షోరూం పునః ప్రారంభోత్సవానికి మదీనా వాచెస్ చైర్మన్ ఇంతియాజ్ మరియు టైమ్ ల్యాండ్ వాచెస్ డైరెక్టర్లు సోయబ్, ఉస్మాన్ గార్ల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసిన షాప్ యజమాని ఇంతియాజ్ ని శాలువాతో సత్కరించి మీ కస్టమర్ల మన్ననలు పొంది దినదినాభివృద్ధి చెందాలని ఆశీర్వదించిన మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్రాయుడు. మదీనా వాచ్ షోరూం పునఃప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బత్యాలని షోరూం యాజమాన్యం ముందుగా బాణసంచా పేలుస్తూ, పూలు చల్లుతూ, శాల్వా కప్పి ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. నమస్కారం. ప్రపంచంలో కులాలకు మతాలకు అతీతంగా అందరికీ సమానంగా చేసే వస్తువు ఏదన్నా ఉంటే అది గడియారం ఒకటే. పేదోడికైనా 12 చూపిస్తుంది, అమీర్కి అంతే, గరీబీకి అంతే. అలాంటి షాపును రీఓపెనింగ్ చేస్తున్న సందర్భంగా మా మిత్రులు పిలిస్తే తప్పనిసరిగా వస్తాను అని చెప్పి రావడం జరిగింది. మధ్యలో కొన్ని వేరే ప్రోగ్రామ్స్ ఉంటే ఎగ్గొడతామని కూడా అనిపించింది. అది నేను ఎగ్గొట్టుంటే ఇటువంటి అవకాశాన్ని నేను కోల్పోయిండేవాడిని. ఏదేమైనప్పటికీ కూడా టైం is more important. నేను నిద్ర లేస్తాను, మొట్టమొదటిగా చూసేది వాల్ క్లాక్, టైం ఎంత అని. పనుకునేటప్పుడు చూసేది కూడా వాల్ క్లాక్. కానీ నా చేతిలో గడియారాలు ఉండవు. సో ఇలాంటి సెంటర్ను పునఃప్రారంభించే కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ షాపు దిగ్విజయంగా జరగాలని చెప్పేసి అందరి చేతుల్లో, అందరి ఇళ్లలో మన మదీనా వాచ్ ఉండాలని చెప్పేసి కోరుకుంటుంటాను.
చెప్ప టైటిల్ ఎంత ఉందా? అలాగే.
నేను ఇక్కడి నుంచి వేరే రాష్ట్రానికి రాజేశాను. అందువల్ల ఇక్కడ మాలకొండ అని కౌన్సిలర్గా ఉన్నాడు.
తిరుపతి బిల్డింగ్ సార్దే సార్.
ఏదన్నా
వ్యాపారం ఎక్కడున్నా చిన్నప్పుడు ఉన్న పరిచయాలు కూడా వదులుకోకుండా మంచి స్నేహాన్ని కంటిన్యూ చేస్తున్నాడు.
అదే చిన్నప్పుడు ఉన్న వాళ్ళతో అదే రిలేషన్, కొత్తగా వచ్చిన వాళ్ళతో అదే రిలేషన్.
ఎక్కడున్నా అదే అవును.
అదే కావాలి మనకి. That is the great thing.
లేదు sir.
Watch box, watch box ఎట్లుంది? వాచ్ ఎక్కువ ఉండాలా? 40 రూపాయలు 10th class students అందరూ
రెండు ఏసీలు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు
వాళ్ళు ఏసీలో.
వచ్చారు.